నమస్తే అండి.
నమస్కారం.
ఈ మేడం గారు భాగ్యవతి, సికింద్రాబాద్ ఆల్వాల్ దగ్గర నుంచి వచ్చారు. ఈ మేడం గారికి హార్ట్ ప్రాబ్లం ఉన్నది. మరి డాక్టర్ జీకే గారు spiritual tablets founder and chairman అనేటువంటి సార్ యొక్క గైడెన్స్ తీసుకుని ఆ మేడం గారు తన యొక్క హార్ట్ ప్రాబ్లంని తగ్గించుకున్నారు. సార్ ఏం చెప్పారు, ఆమె ఏం చేసింది, ఎలా చేసింది అనేటువంటిది ఆమె ద్వారా తెలుసుకుందాం, ఆమె మాటల్లో తెలుసుకుందాం. అట్లాగే.
సారు ఇప్పుడు six months back, three months back కలిసారు నాకు. నాకు ఇక్కడ మన కూకట్పల్లిలో అప్పుడు క్లాస్ అవుతుందంటే వచ్చారు సారు. అప్పుడు కను అడిగి కలిసాను. అడిగితే చెప్పారనమాట. చాలా అంటే ఒక స్టెప్ బై స్టెప్ చెప్తుంటే ఒక్కొక్క ప్రాబ్లమ్ని తగ్గించుకుంటూ వస్తున్నాను నేను. హార్ట్ ప్రాబ్లం చాలా డాక్టర్ సర్జరీ చేయాలన్నారు. ఏమి ఇమీడియట్గా అడ్మిట్ రాసేసారు. అంటే బెడ్ ఖాళీ లేదని నాకు నేను అటెండ్ కాలేదు, బెడ్లు ఖాళీ లేవు. తర్వాత ఒక వారం అయినాక జాయిన్ కమ్మన్నారు. వెళ్తే నిమ్స్ హాస్పిటల్ ఎంజియోగ్రఫీ చేశారు, మొత్తం స్కానింగ్ తీశారు. అందులో హార్ట్ ప్రాబ్లంలో ఏంటంటే నాడులు టచ్ అవుతున్నాయి అన్నమాట. నాకు రెండు నాడులు టచ్ అవుతున్నాయి. నా టచ్ అయినప్పుడు పెయిన్ వస్తుంది బాగా హార్ట్లో. ఆ పెయిన్ క్లియర్గా చెప్పాను డాక్టర్కి నేను. ఆ పెయిన్ వచ్చినప్పుడు, నొప్పి వచ్చినప్పుడు ఆ డాక్టర్ దానికోసం మొత్తం స్కానింగ్ తీసి ఇమీడియట్గా అడ్మిట్ అయిపోవాలి. నేను మళ్ళీ మళ్ళీ టా నేను వెళ్ళకుండా వెళ్ళలేదు. సర్జరీ అంటే వద్దని చెప్పాను డాక్టర్. అయితే మళ్ళీ వెళ్ళాను, కొంచెం పెయిన్లా వస్తే మళ్ళీ వెళ్ళాను. టాబ్లెట్ ఇవ్వండి డాక్టర్ నాకు, నేను మాత్రం సర్జరీ చేసుకోను, నేను మెడిటేషన్ చేస్తాను, సర్జరీ చేసుకోను, అసలు నాకు వద్దు, నేను నేను ఉన్నంత వరకు నాకు టాబ్లెట్ రాసి తగ్గడానికి అని చెప్పాను ఆ డాక్టర్. సరే అమ్మా అని రాసిచ్చారు. మళ్ళీ అంటే వన్ మంత్ మంత్కి చెకప్ వెళ్ళాను డాక్టర్ దగ్గరికి. మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్తే నీకు చూడండి, నేను సర్జరీ అయితేనే టాబ్లెట్ రాస్తాను, చూస్తాను, లేకపోతే చూడండి అని చెప్పారు డాక్టర్ అక్కడ నిమ్స్లో. సరే డాక్టర్ మళ్ళీ ఇవే మరి ఏ టాబ్లెట్లు వాడాలంటే ఇవే కంటిన్యూ చేయమని. సరేలే అవే కంటిన్యూ చేస్తా డాక్టర్ చెప్పి నాకు లేకుండా పర్వాలని వచ్చేసాను. వచ్చేసి మళ్ళీ డాక్టర్ని కలిసాను. కలిస్తే ఆధ్యాత్మిక సేవ చెయ్యి, ఎక్కడ టెంపుల్స్ అయినా సరే పిరమిడ్లో అయినా సరే ఆధ్యాత్మిక సేవ అంటే మన మనస్ఫూర్తిగా సేవ అని నేను అనుకుని ఆ సేవలో పాల్గొన్నాను. ఎక్కువ ఇప్పుడు మన పిరమిడ్లలో కానీ ఎక్కడైనా కానీ సెంటర్లలో మన మెడిటేషన్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ ఉచిత సేవ ఏదైనా సరే ఏ వర్క్ ఇచ్చినా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను సేవలో పాల్గొని సేవ చేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే మొత్తము టెంపుల్స్లో చేశాను, నాలుగైదు టెంపుల్ చేశాను. యాదగిరిగుట్టలో, అన్నవరంలో,
ఉమ్.
యాదగిరిగుట్టలో చేశాను, అన్నవరంలో చేశాను, తిరుపతిలో చేశాను, మన వేములవాడలో చేశాను, మొన్న యాదగిరిగుట్టలో చేశాను. మళ్ళీ వాళ్ళు అంటే నేను ఎన్ని మెట్లు ఎక్కినా స్టెప్స్ ఎక్కుతున్నాను కానీ ఏమీ రావట్లేదు. డాక్టర్ స్టెప్స్ ఎక్కొద్దు అన్నాడు మెట్లు.
ఉమ్.
కానీ అన్నవరంలో ఎన్ని స్టెప్స్ ఉంటాయి, కిందికి పైకి చాలా తిరిగాను, కానీ అలాగే తిరిగాను, కానీ ఏమీ కాలేదు. అది గ్రేట్. నేను అక్కడ అబ్జర్వ్ చేశాను, డాక్టర్ చెప్పింది ఏంటి, మనం చేసేది ఏంటి, ఇది ఎలా డాక్టర్ ఎందుకు చెప్పారు ఇది, మరి నేను ఎన్ని మెట్లు ఎక్కుతున్నాను దిగుతాను, నాకు ప్రాబ్లం ఏమి రావట్లేదు కదా, సరే అదే కంటిన్యూ డాక్టర్ చెప్పింది మరీ మరీ గుర్తుపెట్టుకొని నేను మళ్ళీ అదే కంటిన్యూ చేస్తాను డాక్టర్ చెప్పింది. ఇప్పటివరకు అయితే ఇప్పుడు ఇక్కడ ఛాన్స్ దొరికింది. మళ్ళీ ఇక్కడ సేవలో ప్రతి ఒక్క సేవ వాళ్ళు ఏది ఇస్తుంది వర్క్లో చేస్తున్నాను. కానీ మనస్ఫూర్తి మనసు పెట్టి దాని మీద చేస్తే మాత్రం ఏ నొప్పి రావట్లేదు, ఇంతవరకు అయితే నొప్పి లేదు. చాలా చాలా thanks డాక్టర్కి, జీకే డాక్టర్ గారు.
Okay, thank you madam గారు.